వారి స్పీచ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను సార్. Thank you.
ప్రధాన ఈ రోజు మనము RBSS, gynaecology, paediatrics, ophthalmology, ENT సేవలు చేసుకుంటున్నాం సార్.
శ్రీ డాక్టర్ వంశీకృష్ణ గారు, కలెక్టర్ సంతోష్ గారు, ఎస్పీ గారు, ఇతర పెద్దలు, అలాగే GGH staff, faculty, nursing staff, అందరి స్టాఫ్కి, డిఎంహెచ్ఓ రవి గారికి అందరికీ నమస్కారం. ఈరోజు ఈ మహత్తరమైన ప్రోగ్రాం మా జీజీహెచ్ ప్రెమిసెస్లో జరగడం మాకు చాలా ఆనందదాయకం. ఒక మహిళ ఆరోగ్యంగా ఉంటే తన పిల్లల్ని, కుటుంబ సభ్యుల్ని అందరినీ ఆరోగ్యంగా ఉంచుతుంది.
పర్సెంటేజ్ ఇంకా వేరే రకాల స్పెషలైజ్డ్ ఐకి సంబంధించిన, ఈఎన్టీకి సంబంధించిన ఇవన్నీ స్పెషలైజ్డ్ టెస్టులు మనము మారుమూల ప్రాంతాలకి పిహెచ్సి లెవెల్లో చేయాలని చెప్పేసి మనకు ఇక్కడ ఉన్న స్పెషలిస్టులు అందరినీ కూడా, అట్లానే టీవీపీపీలో ఉన్న స్పెషలిస్టులు అందరినీ కూడా వాడి మనం ఈ క్యాంప్స్ చేయడం జరుగుతుంది. సో అందరూ ఇంతకుముందు సూపరింటెండెంట్ గారు చెప్పినట్టు ఇక్కడ ఉన్న అందరు స్పెషలిస్టులు ఈ దసరా వరకు, అంటే ఇది సెకండ్ వరకు ఉంది కాబట్టి ఖచ్చితంగా మీరు దయచేసి దీన్ని సీరియస్గా తీసుకొని దీని ఇంపార్టెన్స్ని అర్థం చేసుకొని మనం ఎట్లయితే షెడ్యూల్ వేసుకున్నామో, ఎట్లయితే ప్రతి దగ్గర పెట్టుకున్నామో ఆ ప్రకారం 100% మనం మనకు అక్కడికి పోయి అదే విధంగా అవేర్నెస్ నేను ఆల్రెడీ మనం ఒక మీటింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. ఇందులో అంగన్వాడీకి సంబంధించిన డిపార్ట్మెంట్ టీచర్ల ద్వారా, ఏఎన్ఎం ఆశాల ద్వారా అండ్ మన స్కూల్స్ ద్వారా వీళ్ళందరినీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళంతా పిహెచ్సి, సిహెచ్సి, మన జనరల్ హాస్పిటల్కి వచ్చేటట్టు మనం కూడా అక్కడ ఎవరు కూడా మిస్ కాకుండా మీ దగ్గర కూడా అట్లానే మిగతా అన్ని ప్లేసెస్లో కూడా ఈ స్పెషలిస్టులు అందరూ ఉండేటట్టు ఎక్కడ ఇష్యూ రాకుండా హెల్త్ డిపార్ట్మెంట్ ఈవెన్ దసరా ఉన్నా కూడా 100% దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి, సీరియస్గా తీసుకోవాలని కోరుకుంటున్నాను. సో ఈ సందర్భంగా
Nothing but screening, especially for women health. అంటే స్త్రీ బాగుంటే, స్త్రీ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించినటువంటి ఏదైతే క్యాన్సర్స్, ఇప్పుడు మన కలెక్టర్ గారు చెప్పినట్టుగా రకరకాల క్యాన్సర్స్ డిటెక్ట్ చేయడం, anaemia, sickle cell anaemia, megaloblastic anaemia, రకరకాల డిసీజెస్ వాటన్నిటిని కూడా ముందే డిటెక్ట్ చేసి ట్రీట్మెంట్ ఇస్తే బాగుంటుంది. కాబట్టి మరి అన్నిటికన్నా ముఖ్యం మన మెడికల్ ఫీల్డ్లో prevention is better than cure. దాన్ని సోషల్ అండ్ ప్రివెంటివ్ మెడిసిన్ అని మనకు సబ్జెక్టే ఉంది. దాని మీద బాగా ప్రతి చోట ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ లేకపోతే మోటివేషన్ ప్రోగ్రామ్స్ కానీ చేస్తూ చిన్నగా ఉన్నప్పుడే దాన్ని డిటెక్ట్ చేస్తే, అంటే ప్రీ మ్యాలిగ్నెంట్ కండిషన్ కానీ లేకపోతే స్టేజ్ 1 కానీ, స్టేజ్ 1A, stage 1B రకరకాలు ఉంటాయి. ఆ స్టేజ్ 1లో it's operable. Operable conditions ఉన్నప్పుడు మనం డిటెక్ట్ చేస్తే ఆ పేషెంట్ను మనం లైఫ్ లాంగ్ సేవ్ చేయొచ్చు. దాని
ప్రధాన పాత్ర వహించేది మహిళ. కుటుంబాన్ని నడపాలి అనేటువంటి కంకణ బద్ధురాలైనటువంటి మహిళ ఉంటే ఆ కుటుంబం చక్కగా ఉంటుందనేటువంటి మాట కూడా నేను మీతో మనం చేస్తున్నాను. మీరు ఎప్పుడైనా చైనా కనుక పోతే చైనాలో ఆడవాళ్ళదే పెత్తనం, మగవాళ్ళది ఇంట్లో అస్సలు ఉండదు. అందుకనే చైనాలో డైవర్స్ రేట్ చాలా ఎక్కువ. ఎందుకంటే మగవాళ్ళతో సమానంగా చైనాలో ఆడవాళ్ళు సంపాదిస్తారు కాబట్టి ఎవరు భయపడరు. భర్త విడాకులు ఇచ్చినా నేను సొంతంగా బతకగలుగుతాను అనుకునేటువంటి పరిస్థితి అక్కడ ఉంటుంది. అందుకనే ఆమె ధైర్యంగా నిర్ణయాలు తీసుకొని ఆ కుటుంబాన్ని నడిపిస్తుంది. మన దగ్గర కూడా వస్తూ ఉంది. ఎందుకంటే చదువుతో పాటుగా ఆ